రాక్ సిరామిక్స్ యాజమాన్యం కార్మికులను చర్చల పేరుతో పిలిచి బెదిరింపులకు పాల్పడడం మానుకోవాలని CITU జిల్లా కార్యదర్శి D.క్రాంతి కుమార్ అన్నారు. రాక్ సిరామిక్స్ కంపెనీ గేట్ ముందు 7వ రోజు కార్మికులు నిరసన కొనసాగించారు. క్రాంతి కుమార్ మాట్లాడుతూ రాక్ యాజమాన్యం కార్మికులను చర్చల పేరుతో కొంతమంది కార్మికులను పిలిచిందని, కానీ సమస్యపై మాట్లాడడం మానేసి కార్మికులను బెదిరించడం ప్రారంభించారని అన్నారు. పోలీసులు లాఠీచార్జ్ చేస్తారని గేటు ముందు ధర్నా చేయడం కుదరదని చెప్పడం దారుణమన్నారు.
తొలగించిన కార్మికులను వెంటనే, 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 కార్మికుల అక్రమ తొలగింపులను, కార్మికుల అక్రమ తొలగింపులను, కార్మికుల అక్రమ తొలగింపులను, కార్మికుల అక్రమ తొలగింపులను, కార్మికుల అక్రమ తొలగింపులను యాజమాన్యం మండు వైఖరి, యాజమాన్యం మండు వైఖరి, యాజమాన్యం మండు వైఖరి. కార్మికుల అక్రమ తొలగింపులను, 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 తొలగించిన కార్మికులను వెంటనే, తొలగించిన కార్మికులను వెంటనే, తొలగించిన కార్మికులను వెంటనే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.